అయితే ఈరోజు ఏంటంటే మన షాప్ ఓపెనింగ్ వీడియో అయితే మీకు పెడతానండి. షాప్ ఓపెనింగ్ అయితే ఎలాగైంది, నెక్స్ట్ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అనేది ఎలా వచ్చారు, నెక్స్ట్ అంటే ఫిష్ అనేది ఏ సేల్ కూడా మీకు అప్డేట్లు మీకు ఇస్తాను, చూడండి ఒకసారి వీడియో అనేది. ఫస్ట్ ఏంటంటే డెకరేషన్ అయితే మనం స్టార్ట్ అవుతుందండి. మన షాప్ అనేది డెకరేషన్ అనేది చూస్తున్నాం కానీ డెకరేషన్ అనేది ఫస్ట్ అయితే మా మిస్సెస్ అయితే మొత్తం తనే చూసుకుంటుంది. మీకు ఆల్రెడీ స్టార్టింగ్ వీడియో కూడా చెప్పాను కదండి. ఇప్పుడు షాపు సమస్యలు అన్నీ కూడా తనే చూసుకుంటుంది. ఇప్పుడు మనకి ఏంటంటే బెలూన్స్ అనేది అంటే డెకరేషన్ గురించి ఏంటంటే మా మిస్సెస్ అనేది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే రావడం జరిగింది. అలాగే మా చెల్లెలు కూడా రావడం జరిగింది. ఇప్పుడు బెలూన్స్ అయితే అంటేస్తున్నారంటే మా బావగారండి, చూస్తున్నారు కదండి. నేను స్టార్టింగ్ నుంచి మీకు చెప్పుకుంటున్నాను, ఎందుకంటే మన షాప్లో పనులన్నీ కూడా తనే చూసుకుంటుంది, తనే దగ్గర నుండి చేసుకుంటుంది అని చెప్పేసి. ఇక పై కౌంటర్లో కూడా తనే ఉంటుందని చెప్పాను కదా. ఇక్కడ ఏంటంటే షాప్ అనేది ఓపెనింగ్ అయితే జరుగుతుంది. నేనైతే లోన్ వీడియో చేస్తున్నాను. ఈ షాప్ ఏంటంటే మా నాన్నగారు అయితే ఓపెన్ చేస్తున్నారండి. అంటే మా నాన్నగారు ఓపెన్ చేయడం కొంచెం మనకు సెంటిమెంట్. బట్ ఏంటంటే ఏదైనా సరే మనకు అనేది ఇంట్లో పెద్దలు ఓపెన్ చేస్తే కొంచెం మనకి అదృష్టంగా ఉంటుంది కదండి. అంటే మా నాన్నగారు అయితే ఓపెన్ చేశారండి షాప్ అనేది. ఏంటంటే చూస్తున్నారు కదండి. ప్రస్తుతానికి ఏంటంటే మనమైతే వీడియో చేస్తున్నాను, వీడియోలో ఎక్కడ కనిపించలేదు అనుకోకండి. బట్ ఏంటంటే మీకు తెలియదే ఉంది, మీకు తెలిసిందే కదా అంతా కూడా. ఎందుకంటే మా నాన్నగారు కొంచెం దేవుళ్ళ పిచ్చి ఎక్కువ, అందువల్ల ఏంటంటే ఆయన షాప్ ఓపెన్ చేసిన వెంటనే ఇంకేంటంటే ఇంకా దండం పెట్టేస్తున్నారు దీపం గీపం లేకుంటే అనేది. బట్ ఏంటంటే ఎవరి సెంటిమెంట్ వాళ్ళకి ఉంటుంది. ఎందుకంటే ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు సపోర్ట్ అనేది కొంచెం వాళ్ళు బేగ ఎదగాలని చెప్పేసి ఎవరు ఆలోచన వాళ్ళకి ఉంటుంది కాబట్టి ఆయన ఏంటంటే కొంచెం కంగారు పడి దండం అయితే పెట్టేశారు. తర్వాత మిస్సెస్ అయితే పూజ ఏంటంటే చేయడం జరిగింది. నెక్స్ట్ ఫస్ట్ ఏంటంటే మన సబ్స్క్రైబర్ అయితే మన షాప్ అయితే రావడం జరిగిందండి. చూస్తానంటే ఫస్ట్ ఏంటంటే వీళ్ళు వచ్చారండి మన షాప్. అంటే వీళ్ళు అనేది మార్నింగ్ నుంచి తిరుగుతున్నారంట. బట్ ఏంటంటే మనం అనేది షాప్ ఓపెనింగ్ లేదు, లోనికి రావడానికి అవ్వదు కదండి. అందువల్ల ఏంటంటే షాప్ ఓపెనింగ్ అయింది ఫస్ట్ అయితే వీళ్ళు వచ్చారు. బట్ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అనేది బట్ మొహమాట పడుతున్నారు వీడియో తీసుకోవడానికి అనేది. చాలామంది కూడా ఏంటంటే వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అందరూ కూడా ఏంటంటే సేమ్ ప్రాబ్లం అయితే వచ్చింది, మనకు అనేది కొంచెం ఇబ్బంది ఉందన్న ఫోటోలు తీయడానికి అని చెప్పేసి. నెక్స్ట్ ఏంటంటే ఫిషెస్ అనేది ఏంటంటే ఫిషెస్ అన్నీ కూడా ఈ వీడియో అనేది ఎప్పుడు తీసినంటే మొత్తం మన షాప్ అనేది క్లోజింగ్ టైంలో ఏంటంటే వీడియో తీయడం జరిగింది. ఎందుకంటే మీకు అనేది మన దగ్గర స్టాక్ అనేది ఎలా సేల్ అయిందో మీకు తెలియదు కదండి. చూస్తున్నా కండి, నేనంటే మొత్తాన్ని కూడా చాలా మొత్తం నేను స్టార్టింగ్ వీడియో తీయలేదు కానీ మీకు అనేది ప్రతి ఎకర్లో అయితే ఫుల్ అయిపోయి ఉన్నదండి మన స్టాక్ అనేది. బట్ ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అనేది మొత్తం సేలింగ్ అయిపోక మిగిలిన అయితే ఇవ్వండి. అంటే సబ్స్క్రైబర్స్ అనేది చాలామంది అయితే రావడం జరిగింది, చాలామంది మనల్ని ఎంకరేజ్ చేయడం జరిగింది. బట్ ఫిషెస్ అనేవి కూడా చాలా బాగా సేల్ అయ్యాయి. బట్ ఏంటంటే అంతా కూడా నేను చాలా మీకు ఏంటంటే ఎంతసార్లు ఎందుకు చెప్తుంటే సబ్స్క్రైబర్ గురించి మీకు అనేది. బట్ వాళ్ళు రావడంతోనే స్టాక్ అంతా కూడా తొందరగా అనేది అవ్వడం జరిగింది. చాలామంది బోర్డ్స్ గురించి అయితే రావడం జరిగింది. బట్ బోర్డ్స్ లేకపోయేసరికి ఫిషెస్ అయితే తీసుకోవడం జరిగిందండి. ఫిషెస్ కూడా ఏంటంటే మనకి మంచి సపోర్ట్ చేశారు. బట్ అంటే ఒక్కొక్క పేరు తీసుకోలేదు, ఏకంగా అనేది 3 పేర్లు 4 పేర్లు అంటే వచ్చిన ప్రతి సబ్స్క్రైబర్ కూడా ఏంటంటే 800 నెక్స్ట్ అంటే 1000 రూపాయలు అలాగనేది మన దగ్గర ఫిషెస్ అయితే అంత ఎక్కువ రేట్ అయితే ఫిషెస్ అనేది తీసుకోవడం జరిగింది. అంటే ఎక్కువ రేట్ ఫిషెస్ కాదండి, బట్ మనకు అనేది మనం సపోర్ట్ చేయాలని చెప్పేసి అన్ని రకాలైతే ఫిషెస్ అయితే తీసుకోవడం జరిగింది. బట్ ఏదేమైనా సరే బాగా సపోర్ట్ చేశారు. నేను ఎంత సపోర్ట్ ఉంటుంది అనుకోలేదు. అంటే ఓపెన్ చేసిన తర్వాత వస్తారా రారా అనుకున్నాను, కానీ నిజంగా ఎంత సపోర్టింగ్ ఉంటుందంటే మాత్రం మనం ఇంతకు ముందే పెట్టేవాడిని సపోర్ట్ షాప్ అనేది. బట్ ఏంటంటే సపోర్ట్ అనేది చాలా బాగా ఇవ్వడం జరిగింది. ప్రతి ఐటమ్ కూడా మన షాప్లో ప్రతి ఫిష్ కూడా అనేది అన్నీ కూడా సేలింగ్ అయితే అయ్యాయండి. ఏది కూడా సేలింగ్ వల్ల పలానాది వెళ్ళలేదని మన లోటు అయితే లేదు. ప్రతిదీ తీసుకున్నారండి. ప్రతిదీ కూడా తీసుకున్నారంటే అందరూ రెండేసి పేర్లు మూడేసి పేర్లు అలా తీసుకోవడం జరిగింది. అలాగే మన ఆఫర్ కూడా ఏంటంటే మనం ఏదైతే ఆఫర్ పెట్టామో ఆఫర్ కూడా మన అనేది అలా కూడా జరిగింది. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఫుల్ సాటిస్ఫై అయ్యారండి. నెక్స్ట్ ఫుడ్స్ గిట్స్ అన్నీ కూడా చాలా బాగా తీసుకున్నారండి. మీకు చూస్తున్నా కండి, సాధారణంగా అంటే ఇట్లా నిండా తొట్టుల నిండా అనేది ఫిషెస్ ఉండేది. బట్ మన సబ్స్క్రైబర్ మార్నింగ్ నుంచి మనకు అనేది ఈవినింగ్ లోపు సపోర్ట్ చేయడం, అలాగే నైట్ 9:30 కూడా మన షాప్ అయితే ఓపెన్ అయితే ఉందండి. అంతవరకు కూడా మన సబ్స్క్రైబర్స్ రావడం జరిగింది. బట్ ఏంటంటే నేను అనేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబర్ చాలా thanks చెప్తున్నాను. ఇంకా మన షాప్ అనేది ఎవరైనా రాకపోతే మనం రాండి, ఎందుకంటే మీకు అన్ని అడ్రస్ అన్ని కూడా పాత వీడియోలో పెట్టాను. మళ్ళీ ఈ వీడియోలో కూడా మీకు అడ్రస్ అనేది డిస్ప్లే చేస్తానని చెప్పాను కదా, డిస్ప్లే అనేది లాస్ట్లో చేస్తానండి. మన దగ్గర క్వాలిటీ చూడండి, సూపర్ క్వాలిటీ అయితే ఉంది. అలాగే ఫుల్ యాక్టివ్గా ఉన్నాయి. దీన్ని తీసేటప్పటికే చాలా ఇబ్బంది పడి తీసాను. మన సబ్స్క్రైబర్ అందరూ కూడా చాలా ఆనందపడతారు, భయ్యా అంత ఫుల్ యాక్టివ్గా ఉన్నాయని చెప్పేసి. బట్ ఏదేమైనా సరే ప్రైస్ కూడా ఉంటే మీకు అనేది నార్మల్ ప్రైస్ ఉంటుంది, మీకు ఎటువంటి కంగారు పడదు. వీడియో చూసారు కదండి, స్టాక్ అయితే మాత్రం చాలా బాగా అయితే సేల్ అయింది. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా మంది కూడా మన షాప్కి అయితే విజిట్ చేయడం జరిగిందండి అనేది. అలాగే వచ్చిన వాళ్ళందరూ కూడా బోర్డ్స్ గురించి వచ్చారు, కానీ బోర్డ్స్ లేకపోతే ఫిషెస్ తీసుకోవడం జరిగిందండి. ప్రతి ఫిష్ కూడా తీసుకున్నారు మన షాప్ అనేది. అంటే నాకు అనేది అంటే మంచి సపోర్ట్గా నిలబడుతుంది మన సబ్స్క్రైబర్స్ అండి. అలాగేంటంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా సరే ఫిషెస్ కావాలన్నా సరే, అంటే బోర్డ్స్ అయితే కొంచెం టైం పడుతుంది, మీకు చెప్పాను ఆల్రెడీ స్టార్టింగ్ వీడియో అనేది. కొంచెం నాకు ఏంటంటే ఒక 2 డేస్ అయితే టైం అయితే అవ్వండి, బోర్డ్స్ అయితే వస్తాయి, లవ్ బర్డ్స్ అనేది. బట్ ఈ లోపు అనేది ఎవరికైనా ఫిషెస్ కావాలి ఎందుకంటే ఇంకా మన షాప్ని చూసి విజిట్ చేసి ఏంటంటే కొంచెం మనల్ని ఎంకరేజ్ చేయాలనుకుంటే మాత్రం డెఫినెట్గా మన షాప్ అనేది రాండి కంపల్సరీ కూడా. మన షాప్ అడ్రస్ అనేది మీకు అనేది ఇప్పుడు మీకు డిస్ప్లే చేస్తాను చూడండి ఒకసారి. మీరు పూర్తిగా చేసిన మన షాప్ అనేది Kakinada RecharlaPeta railway gate main road అండి. మెయిన్ రోడ్ మీరు తెలంగాణ వస్తే మీకు అనేది ఆంజనేయ స్వామి వీధి తగులుతుంది. ఆ వీధి అంటే silpa chicken opposite అయితే మన షాప్ అయితే ఉంటుందండి. మీకు చూస్తున్నారు కదండి, అడ్రస్ అయితే మీకు పెట్టడం జరిగింది, డిస్ప్లే చేశాను కదండి. మీకు ఏంటంటే స్టాక్ అంతా కూడా ఫుల్ యాక్టివ్ అయితే మన దగ్గర ఉన్నాయండి. చూస్తున్నారు కదండి, మన దగ్గర ఉన్నది చాలా ఫుల్ యాక్టివ్ అయితే ఉన్నాయి. మీరు ఒక్కసారి మన షాప్కి వచ్చి చూస్తే మీకు అర్థమైపోద్ది మన దగ్గర యాక్టివ్ ఉన్నాయి లేవనేది. అలాగైతే తీసుకున్న అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ అయితే చేశారు. మళ్ళీ మళ్ళీ చెప్తాను ఏంటంటే నేను షాప్ అంతా కూడా మన సబ్స్క్రైబర్తో అయితే దద్దరిల్లిపోయింది షాప్ అనేది. బట్ వీడియోస్ అనేది తీయడానికి అయితే ఎవరు లేరు, ఎందుకంటే నాకు నేనే సేల్ చేసుకోవాలి, నాకు నేనే మొత్తం అంతా నేను చేసుకోవాలి. వచ్చిన సబ్స్క్రైబర్ తెలుస్తుంది నా బాధ అనేది, ఒక్కనే కాబట్టి. అంటే మా మిస్సెస్ అనేది ఏంటంటే మధ్యాహ్నం దాకా ఉన్నారు, అక్కడి నుంచి సాయంకాలం అంతా కూడా నేను ఒక్కనే ఉన్నది అంటే కొంచెం ఇబ్బంది అంటే నేను అనేది వీడియోస్ అనేది తీయలేదు. కానీ బట్ పైన అయితే వీడియోస్ అయితే తీయడానికి అయితే చేస్తాను. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే మన షాప్కి వస్తే మాత్రం డెఫినెట్గా అనేది మన ఛానల్ అయితే పెట్టడం జరుగుతుంది వీడియో అనేది. నెక్స్ట్ కూడా ఏంటంటే చాలా మంది కూడా కొంచెం మొహమాటతో వీడియోస్ అయితే తీసుకోవట్లేదండి. ఒక ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే నేను ఎలా సపోర్ట్ చేస్తారో ఇంకా పైన కూడా ఇంకా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. మీరు ఎవరైనా సబ్స్క్రైబర్స్ అన్నా మన ఫిషెస్ ఏమైనా కావాలంటే మాత్రం డెఫినెట్గా అయితే మన షాప్కి అయితే విజిట్ చేయండి. Thank you watching.